సరిపోతుందా?
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ క్రిస్మస్ వేడుకల్లో ప్రతి ఒక్క క్రైస్తవులు సంతోషంగా ఉండాలి, ప్రతి కుటుంబము సంతోషంగా ఉండాలి అని క్రిస్మస్ శుభములు తెలుపుతూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుల ఓట్లతో పాస్టర్ల ప్రార్థనతో గద్దెనెక్కి ఈరోజు క్రైస్తవ సంక్షేమ పథకాలన్నీ రద్దు చేశాడు. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చాడు క్రైస్తవులకి. విదేశ విద్యనైతేనేమి, చర్చి నిర్మాణాలైతే 277 చర్చి నిర్మాణాలకు ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం ఆ రోజు కోట్లలో డబ్బులు ఇచ్చాడు చర్చి నిర్మాణాలకి. విదేశ విద్య 2000 పైన మందికి పంపించాడు. మరి విదేశ విద్యకైతే 68 మందికి ఒక్కొక్కరికి 15 లక్షలు ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఈరోజు చూస్తే విదేశ విద్య లేదు, జెరూసలేం లేదు, చర్చి నిర్మాణాలు ఏం లేదు, అన్నీ రద్దు చేసి ఈరోజు మరలా 3 నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయంటే ఈరోజు ఆడ విజయవాడలో పాస్టర్స్తో క్రిస్మస్ ట్రీ క్రిస్మస్ చేశారు. ఎందుకు చేస్తున్నారు? ఆ రోజు మీరు క్రైస్తవులకు నేను అది చేస్తా ఇది చేస్తానని నమ్మబలికి ఓట్లు వేయించుకొని ఈరోజు చూస్తే క్రైస్తవ పాస్టర్స్ని నట్టన ముంచేసినారు, క్రైస్తవుని ముంచేశారు. మేము ఒక్కటే అడుగుతున్నాం సూటిగా, ఈరోజు ఆ రోజు విజయమ్మ గారు బైబిల్ పట్టుకొని నా కొడుకుని గెలిపించండి, నా కొడుకుని గెలిపించండి అని బైబిల్ పట్టుకొని క్రైస్తవుల దగ్గరికి, పాస్టర్ల దగ్గరికి వెళ్ళారు. ఈరోజు ఏమైంది? ఆ అమ్మ ఎక్కడికి పోయింది విజయమ్మ అని సూటిగా అడుగుతున్నాము. బ్రదర్ అనిల్ ప్రతి జిల్లాలో పాస్టర్స్ మీటింగ్ పెట్టి నేనున్నా, మీరంతా పాస్టర్స్ అంతా జగన్మోహన్ రెడ్డిని గెలిపించండి అని ఆ రోజు జిల్లాలలో ప్రతి జిల్లాలలో మీటింగ్ పెట్టి వెళ్ళి చెప్పడం జరిగింది. ఈరోజు బ్రదర్ అనిల్ ఎక్కడ పోయినాడో అర్థం కావడం లేదు. ఇది కేవలము అంత మోసమైన పరిచర్య కానీ ఇది ఈ దేవునికి ఇష్టమైన పరిచర్య కాదు. ఇది కేవలం వాళ్ళ క్రైస్తవులు మభ్యపెట్టి మరలా ఇప్పుడు ఏదో ఎలక్షన్లు వస్తున్నాయని మొన్న పెట్టారు. ఆ ఎలక్షన్లో మళ్ళీ మీకు అది చేస్తాం ఇది చేస్తామని మాయమాటలు చెప్తున్నారు. క్రైస్తవులు నమ్మే పరిస్థితుల్లో ఈరోజు లేరు. రాబోయే రోజుల్లో 2024లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని ప్రతి ఇంటికి వెళ్తాము. నారా చంద్రబాబు నాయుడు ఏమేమి సంక్షేమ పథకాలు ఇచ్చాడో అవి ప్రతి ఇంటికి పోయి మేము తెలియజేసి 2024లో నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటాం.